ఇక నెల్లూరు విషయానికి వద్దాం. నెల్లూరు విషయానికి వస్తే నెల్లూరుకు సంబంధించి మనం చూస్తే నెల్లూరులో కూడా ఈసారి తెలుగుదేశం పార్టీ క్లీన్ స్వీప్ చేసింది. అటు చాలా రకాల మంది పోటీ పడుతున్నారు ఇక్కడ క్యాబినెట్లో, అందరూ చాలా కీలక నేతలు ఉన్నారు. నారాయణ మాజీ మంత్రి, నారాయణ విద్యా సంస్థల అధినేత నెల్లూరు సిటీ నుంచి ఈసారి విజయం సాధించారు కాబట్టి ఖచ్చితంగా ఆయన క్యాబినెట్లో ఉండే అవకాశాలు ఉన్నాయంటున్నారు. అలాగే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డికి మరి సర్వేపల్లి నుంచి విజయం సాధించారు కాబట్టి ఈసారి ఛాన్స్ దక్కుతుందా లేదా ఎదురు చూడాలి. ఎందుకంటే వరుస ఓటములు ఎదురవుతున్నాయి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డికి. ఈసారి అనూహ్యంగా విజయం సాధించిన నేపథ్యంలో మరి రెడ్డి సామాజిక వర్గానికి పెద్దపీట వేయాలనుకున్నప్పుడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డికి ఈసారి ఛాన్స్ ఉంటుందా లేదని అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే నెల్లూరులో 10 అసెంబ్లీ స్థానాలు ఉన్నప్పటికీ కాంపిటీషన్ హెవీగా ఉంది. ఎందుకంటే నెల్లూరు నుంచే దాదాపు ముగ్గురు శాసనసభ్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన శాసనసభ్యులు తెలుగుదేశం పార్టీకి దగ్గరైన వాతావరణం మనం చూసాం. ఈ నేపథ్యంలో కొంత వాళ్ళకి కూడా ప్రియారిటీ ఇవ్వాల్సిన పరిస్థితి ఉంది కాబట్టి మరి చంద్రబాబు నాయుడు నెల్లూరులో ఎవరి వైపు మొగ్గు చూపుతారు క్యాబినెట్లో చోటు కల్పించే విషయంలో అనేది అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. అలాగే ఉమ్మడి నెల్లూరు జిల్లాలో రేసులో ఉన్న మరికొంతమంది పేర్లు చూద్దాం. ఉమ్మడి నెల్లూరు జిల్లాలో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి నెల్లూరు రూరల్ నుంచి ఈసారి విజయం సాధించారు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి దాదాపు క్యాబినెట్లో ఉండడం ఖాయంగా కనిపిస్తుంది అంటున్నారు. ఆయనకి దాదాపు లైన్ క్లియర్ అంటున్నారు. అలాగే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నెల్లూరు ఎంపీగా విజయం సాధించారు కాబట్టి వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి తన భార్యకు క్యాబినెట్లో బెర్త్ కోసం ఖచ్చితంగా తీవ్రంగా శ్రమించే అవకాశం ఉందంటూ నెల్లూరు రాజకీయ వర్గాల చర్చ జరుగుతున్న నేపథ్యంలో మహిళా కోటాలో రెడ్డి సామాజిక వర్గం పరంగా మహిళా కోటాలో ఖచ్చితంగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి కొవ్వూరు నుంచి గెలిచిన శాసనసభ్యురాలు, ఆమె కూడా ఈసారి నెల్లూరు జిల్లా నుంచి క్యాబినెట్లో ఛాన్స్ ఉండే అవకాశం ఉందంటున్నారు. అయితే ఇక్కడ మనం ఇందాక మాట్లాడుకున్నట్టు మాజీ మంత్రి నారాయణ రేసులో ఉన్నారు. అలాగే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి పేరు ప్రముఖంగా వినిపిస్తోంది, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి పేరు వినిపిస్తోంది, అలాగే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి పేరు వినిపిస్తోంది. నారాయణ కాపు సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి, ఈ మిగతా ముగ్గురు రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వ్యక్తులు కాబట్టి ఈ ముగ్గురులో మరి ఇద్దరికి కానీ ఒకరికి కానీ ఛాన్స్ దక్కుతుందా లేదనేది మనం వేచి చూడాలి.